ఈరోజు ఉదయం 12 గంటలకి టీడీపీ నాయకుడు NUDA chairman Kotamreddy Srinivasa Reddy press meet ఏర్పాటు చేసి మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి గురించి నీచాతి నీచంగా మాట్లాడటం జరిగింది. ఈరోజే కాదు, గతంలో ఆయన ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా కూడా ఆయన ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నాడో లేకపోతే ఫ్రస్ట్రేషన్తో మాట్లాడుతున్నాడో తెలియదు, కానీ నోటికి ఎంత వస్తే అంత, అంటే నాకంటే పెద్ద మగోళ్ళు అనుకుంటున్నాడో లేకపోతే నేను ఎంత మాట్లాడితే అదే శాసనం అనుకుంటున్నాడో తెలియదు, కానీ కనీసం మీడియా ముందు మాట్లాడుతున్నప్పుడు ఒక మాజీ ముఖ్యమంత్రి గురించి మాట్లాడుతున్నామని సోయ కూడా లేకుండా నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతూ ఉన్నాడు. ముందుగా ఈ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గురించి నేను మాట్లాడాల్సి వస్తే, సీనియర్ నాయకుడు అయినటువంటి కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డికి కనీసం ఈ కూటమి ప్రభుత్వంలో నెల్లూరు జిల్లాలో దిక్కు దివాణం లేదు. ఈరోజు దిక్కు దివాణం లేకుండా కనీసం ఏదైనా కార్యక్రమాలు జరిగితే అఫీషియల్గా కూడా కనీసం ఇతనికి సమాచారం ఇచ్చే పరిస్థితిలో కూడా తెలుగుదేశం పార్టీలో నాయకులు లేకపోతే వాళ్ళ నాయకుల మీద పడి ఆడవలసిన ఈ పెద్ద మనిషి శ్రీనివాసరెడ్డి మాటకు వస్తే మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద కావచ్చు, మా నాయకుల మీద కావచ్చు, నోటికి ఎంత ఇస్తే అంత అడ్డు అదుపు లేకుండా మాట్లాడుతూ ఉన్నాడు. నిన్నటి రోజున వాళ్ళ పార్టీకి సంబంధించిన మంత్రే నారాయణ గారు ఒక సమీక్ష ఏర్పాటు చేస్తే కనీసం ఆ సమీక్షకి ఈయనకి కనీసం ఒక సమాచారం కూడా లేకపోవడంతో తెలుస్తుంది ఇతనికి పార్టీలో ఎట్లాంటి పరిస్థితుల్లో ఇట్లా ఉన్నాడో ఒకసారి మీ మీడియా ముందు తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు ఆయన ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కనీసం ఆయన పార్టీ ఆఫీస్ నుంచి పర్మిషన్ ఇచ్చారో లేదో కూడా తెలియదు. ఆయన ఎప్పుడైనా ప్రెస్ మీట్ పెడుతున్నాడు అంటే బాలకృష్ణ పేరు చెప్పుకొని ప్రెస్ మీట్ పెట్టుకోవడం తప్పితే ఏ రోజు కూడా పార్టీ ఆఫీస్ నుంచి అఫీషియల్ గా కూడా ప్రెస్ మీట్ పెట్టే పరిస్థితి కూడా ఈ శ్రీనివాసరెడ్డి లేదని తెలియజేస్తా ఉన్నా. కారణం, కొద్ది రోజుల ముందు ఈ శ్రీనివాసరెడ్డి పెట్టినటువంటి రేషన్ బియ్యం మీద వాళ్ళ పార్టీ నాయకుల మీద పెట్టినటువంటి ప్రెస్ మీట్ ఏదైతే ఉందో, వాళ్ళ పార్టీ నాయకుల గురించి మాట్లాడిన మాటలు ఏదైతే ఉన్నాయో, ఎవరా పందుకొక్కు, ఎవరా స్మగ్లర్ అని చెప్పి మాట్లాడిన మాటలు ఏదైతే ఉన్నాయో, కరెక్ట్ గా ప్రెస్ మీట్ పెట్టిన 24 గంటలు తిరగక ముందే ఇంకొక ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి నన్ను అన్యతా భావించి నన్ను క్షమించండి అని చెప్పిన దిక్కుమాలిన రాజకీయ నాయకుడు బహుశా నెల్లూరు జిల్లాలో కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి తప్ప వేరే ఎవరు ఉండరని చెప్పి నేను మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నా. రైతు కష్టాలు తెలిసిన ఒక శ్రామికుడిగా రైతులకు ఇబ్బంది లేకుండా చేయాలని ఒక ఆలోచనతో ఆర్బీకేలు ఏర్పాటు చేసి యూరియాని వాళ్ళ ఇంటికే సరఫరా చేసిన దమ్మున్న మగాడు ఎవడు రాను కొట్టు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే పేరు వస్తుంది. కరోనాతో దేశమంతా అల్లకల్లోలం అవుతా ఉంటే రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి వాలంటీర్లు వ్యవస్థ ద్వారా పేద ప్రజలకి ఇబ్బందులు కలగకుండా వాళ్ళ ఇంటికే వ్యాక్సినేషన్ పంపించి వాళ్ళ బాగోగులు చూసిన ముఖ్యమంత్రి ఎవరు రా అని కొట్టు గూగుల్లో, కొట్టును గూగుల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని పేరు వస్తుంది. ఇట్లా జగన్మోహన్ రెడ్డి గారి గురించి చెప్పాల్సి వస్తే చరిత్ర. ఆయన పేద ప్రజల కోసం ఆయన చేసిన మాట, ఆయన చేసిన ఆలోచన కావచ్చు, ఆయన ఇచ్చిన మాట కావచ్చు, ఆయన వేసిన అడుగు కావచ్చు, ప్రతిదీ కూడా ఒక చరిత్ర. ఇది జగన్మోహన్ రెడ్డి అంటే.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.